లేవలేని స్థితిలో అనారోగ్యం పాలైతే దారుణంగా మారిన పవన్ కళ్యాణ్ని ఈ రకంగా చూస్తారని తన ఫ్యాన్స్ ఏ రోజు అనుకోలేదు. ఇక పవన్ కళ్యాణ్ పరిస్థితి చూసి పరుగులెత్తుకొని పరుగులెడుతున్న మెగా కుటుంబం. అసలు విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ ఒక హీరోగా ఎన్నో సంవత్సరాలు ఇండస్ట్రీని ఏలుతూ వచ్చారు. ఇక ప్రజాసేవకి నేను అంకితం అంటూ జనసేన అంటూ ఒక పార్టీని నిర్వహిస్తూ ఇప్పుడు ఆ పార్టీలో ఇప్పుడు తను కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇదంతా ఇలా ఉంటే ఇటీవల జరిగిన కుంభమేళాలో తన భార్య పిల్లలతో కలిసి కుంభమేళ స్థానానికి ఆచరించేందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ తను స్థానం ఆచరిస్తున్న సమయంలో తన బాడీకి సంబంధించిన ఫొటోస్తో సోషల్ మీడియాలో హైలైట్గా నిలిచారు. హీరో అయ్యండి కూడా అడ్డదిడ్డంగా పెరిగిపోయిన పవన్ కళ్యాణ్ అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తల్లో నిలుపుతూ వచ్చారు. అయితే వాటన్నిటిపైన పవన్ అయితే స్పందించడం జరిగింది. తన ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాలేదని, తన ఆరోగ్యం బాలేకపోవడం వల్ల ఇలా అడ్డదిడ్డమైన బాడీ షేప్ వస్తుంది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయినప్పటికీ కూడా ప్రజలు మాత్రం తన పైన ట్రోలింగ్స్ ఆపనే లేదు. అయితే ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యున్న పవన్ కళ్యాణ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ వైరల్గా మారడంతో తన త్వరగా రికవరీ అవ్వాలి అంటూ తన ఫ్యాన్స్ కోరుకుంటూ కామెంట్స్ చేస్తున్నారు.